Hello everyone, welcome back to our channel. నేను మీ చందన. ఈ వీడియో ఒక 2-3 డేస్ కలిపి ఉందనమాట. జస్ట్ అంటే కొన్ని కొన్ని థింగ్స్ చేశాను, అవి చూపిస్తున్నా. ఫస్ట్ అయితే ఆ రోజు ఇది ఫ్రైడే రోజు అనమాట. మార్నింగ్ ముగ్గు వేస్తున్నా బయట. అంటే రెగ్యులర్గా వేస్తాను, బట్ ఆ రోజు ఎందుకో తీయాలనిపించింది. ఈ ముగ్గు నేను యూట్యూబ్లోనే జస్ట్ అట్లా స్క్రోల్ చేస్తుంటే అది కనిపించింది. సరే బాగుంది కదా అని చెప్పి అప్పటికప్పుడు వేద్దామని చెప్పి అలా వేసేసాను. సో 7 చుక్కలు, 7 చుక్కలు, 2 వరుసలు, ఒకటి వచ్చే వరకు అనమాట. చూడడానికి మాత్రం చాలా బాగుంది. అంటే ఇప్పుడు ఫోన్లో చూస్తే ఎలా ఉందో కానీ మాకైతే వేసిన తర్వాత నాకు చాలా బాగా అంటే చాలా బాగా నచ్చింది ముగ్గు. నాకు ఈ డిజైన్ల కన్నా నార్మల్ ముగ్గుల కన్నా ఇలా మెలక ముగ్గులు అంటే ఇష్టం అనమాట బాగా. ఓకే, ఏమో ఇంకా రోజు పూజ చేసుకున్నాను. ఫ్రైడే అన్నాను కదా, మా తులసమ్మ రీసెంట్గా తెచ్చుకున్నాం మేము ఇక్కడికి. ఇంతకుముందు అంటే మ్యారేజ్ అయ్యి ఎన్ని ఇయర్స్ అవుతున్నా కూడా ఎప్పుడూ తెచ్చుకోవాలన్నమాట. ఇది మెయిన్ దేవుడి దగ్గర నేను జస్ట్ ఎలా చేసుకున్నానో మాత్రమే చూపించాను. అండ్ మాకు ఇప్పుడు విండో బాల్కనీ నుంచి, సారీ విండో నుంచి బయట వ్యూ చాలా బాగుంటుంది మాకు. అక్కడ పికాక్స్ అవి ఇవి వస్తూ ఉంటాయి. పికాక్స్ అయితే రెగ్యులర్గా 2-3 చూస్తూనే ఉంటాము. ఇప్పుడు చూడండి జూమ్ చేసి అక్కడ కదులుతుందా, అదే అన్నమాట. ఇంకా చాలా వస్తాయి, ఒక్కొక్కసారి అయితే 2-3 కూడా వస్తాయి. అప్పుడు నేను ఒకసారి చూపిస్తాను మీకు. ఇంకా లైవ్లో చూస్తే అయితే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మాకు యాక్చువల్లీ ఇదే అనమాట. బయట అటు లేక్ ఉంటుంది, చాలా బాగుంటుంది మా వ్యూ. అండ్ ఇక్కడ వచ్చేసి వీళ్ళ ఇంట్లోనే స్లైడ్ అనమాట. చిన్న బెడ్ ఉంటే దాంట్లోకి పెట్టేసి అట్లా స్లైడ్ లాగా జారుతున్నారు ఈ పిల్లలు అయితే. అబ్బబ్బా, అక్క చేసిందని చెల్లె, చెల్లె చేసిందని అక్క, that's common కదా. అటు ఇటు అటు ఇటు కథం అయిపోయాయి. ఇంక ఇప్పుడేమో ఇది ఒక రోజు అనమాట. నేను బట్టలు ఎలా ఫోల్డ్ చేస్తాను అని చెప్పి సరే ఒకసారి చూపిద్దాం కదా. ఆ రోజు ఓన్లీ వార్డ్రోబ్లో ఎలా పెట్టుకున్నానో మాత్రమే చూపించింది అనమాట. సరే ఒకసారి మడత పెట్టేది కూడా చూపిద్దాంలే అని చెప్పి తీసాను. నాది ఎట్లుంటుందంటే ఫస్ట్ పిల్లలవి అండర్వేర్ తీసాను, ఫస్ట్ అది అయిపోవాలి, తర్వాత షర్ట్స్, తర్వాత పాయింట్స్, తర్వాత టీ షర్ట్స్ పిల్లలవే, ఆ తర్వాత వాళ్ళ ఫ్రాక్స్, మళ్ళీ ఆ తర్వాత ఇంకా మావి, అంటే మా హస్బెండ్వి కానీ ఆయన అయిపోతే నావి. అట్లా ఫస్ట్ ఏది స్టార్ట్ చేస్తానో అదే వాళ్ళే అయిపోవాలన్నమాట, అంతే. నేనైతే అలా ఫోల్డ్ చేసి పెట్టుకుంటాను అన్నీ కూడా. నేను దండం పైన ఆరేసినప్పుడు కూడా అంతే అండి. అంటే జస్ట్ ఇప్పుడు ఒక తీగ పైన వేసినప్పుడు ఫస్ట్ పిల్లలు వేస్తున్నాను, ఫస్ట్ వరుసలో టీ షర్ట్స్ ఉండాలి, దాని తర్వాత పాయింట్లు, దాని తర్వాత అండర్ వేర్స్ అట్లా అనమాట.
సో అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క పిచ్చి ఉంటుంది కదా, నాకు కూడా అనమాట. బట్టలతో అంటే అస్సలు సమస్య లేదు, తగ్గేది లేదనమాట. అన్నీ ప్రాపర్గా అంటే ప్రాపర్గా ఉండాలి. నేను ఏది ఎక్కడ ఉండాలనుకుంటున్నానో అది అక్కడే ఉండాలి. ఏ క్లిప్స్ ఎక్కడ పెట్టాలనుకుంటున్నానో ఆ క్లిప్స్ అక్కడే పెట్టాలి. అంటే వినడానికి చాదస్తంగా అనిపిస్తున్నా కూడా నేను అంతే, అట్లనే ఉంటా. ఒకసారి పైన ఆరేసినప్పుడు కూడా చూపిస్తానండి ఎలా వేసుకుంటాను అని చెప్పి. మ్యాక్సిమం అయితే అంతే. ఫస్ట్ పిల్లలవి అంటే ఫస్ట్ టీ షర్ట్స్, తర్వాత పాయింట్లు, అట్లా వరుస ఇంకా ఒకటి ఏది స్టార్ట్ చేస్తానో అట్లనే అనమాట. ఇంక ఇప్పుడైతే నావి లాస్ట్, ఇంకా ఈ పాయింట్ ఇంకో టాప్ ఏదో రెండు పాయింట్లు ఇంకో టాప్ అయితే అయిపోద్ది ఇక అంతే. ఇది ఒక పాయింట్, ఇది టాప్, అంతే. వీటితో అయిపోతే ఆల్రెడీ సర్దేసింది చూపించాను కాబట్టి నేను ఇంకా లోపల పెట్టేది అదేమీ చూపించలేదండి. ఒకవేళ ఎవరికైనా ఆర్గనైజేషన్ వీడియో కావాలంటే మన ఛానల్లో ఉంది, నేను ఎలా ఆర్గనైజ్ చేస్తాను అని చెప్పి చూపించాను. సో ఫైనల్గానైతే ఇలా మడత పెట్టేసుకున్నాను. అంటే పెద్ద పాప పెద్దదానికి, చిన్నదానికి చిన్నదానికి ఇలా సపరేట్ చేసి పెట్టేసుకుంటా. అంటే వార్డ్రోబ్లో పెట్టేటప్పుడు ఈజీగా ఉంటుందని. ఇంకా ఆ రోజు సాయంత్రం వ్యూ చూడాలి అసలు, మంచిగా వర్షం పడుతుంది, మీకు కనిపిస్తుందో లేదో చూడండి. ఆ గ్రీనరీ, అటు పక్కన లేక్, ఈ చిన్న చిన్న వర్షం, అంటే మూడు చాలా హ్యాపీగా అనిపిస్తుంది అట్లా బయట చూస్తున్నప్పుడు. సో ఇదండి ఇవాళ వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do share, like and subscribe to my channel. Thank you for watching.